హాయ్ అండి, నేను మీ కుసుమాని. PARIVARTHANA ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మనం ఇప్పుడు Goa లోని ఓల్డ్ Goa Bomchurch దగ్గరకు వచ్చేసాం అనమాట. ఈ బామ్ చర్చ్లో పునీత శౌరి వారి పార్థివ దేహం ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ పార్థివ దేహాన్ని 10 సంవత్సరాలకు ఒకసారి తీసి బయట అందరికీ కూడా చూసేటట్టు పెడతారనమాట. మరి ఈ పార్థివ దేహాన్ని చూడడానికి మరి అనేక ప్రాంతాల నుంచి భక్తులు మరి వచ్చి ఈ దేహాన్ని చూసి ప్రార్థన చేసుకుని మరీ వెళ్తుంటారు. మరి మేము కూడా Goa అదే ఉద్దేశంతో వచ్చామండి. ఇప్పుడు మనం ఈ చర్చి దగ్గరే ఉన్నాము. ఇదంతా బామ్ చర్చి బయట వాతావరణం. ఇది మనం చూసేది. చర్చి లోపలికి వెళ్లకుండా బయటనే టెంట్లు వేసి పూజ అవి అవుతున్నాయి అన్నమాట కంటిన్యూస్గా. చూశారు కదా ఫ్రెండ్స్. మరి ఈ పునీత శౌరి వారిది చరిత్ర తెలుసుకోవాలి అని ఉత్సాహం అందరికీ ఉంటుంది కదా. మరి ఆ చరిత్ర ఏందో తెలుసుకుందామా? పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి జీవిత చరిత్రను కనుక తెలుసుకుంటే ఆయన 1506 ఏప్రిల్ 7వ తేదీన స్పెయిన్లోని జేవియర్ అనే కోటలో జువాన్ మరియా అనే దంపతులకు జన్మించారు. వీరి తల్లిదండ్రులు రాజవంశీయులు. వారిది సంపన్నుల కుటుంబం. 9 సంవత్సరాల వయసులో తండ్రి మరణించారు. ప్రాథమిక విద్యను కుటుంబంతోనే ఉండి పూర్తి చేసి ఉన్నత విద్య కోసం 1525 సంవత్సరంలో ప్యారిస్లోని సెయింట్ బార్బరా విశ్వవిద్యాలయంలో చేరి అక్కడి నుండి పట్టభద్రుడు అయినాడు. అక్కడే ఉండి అధ్యాపకుడిగా సేవలు అందించారు. పేరు ప్రఖ్యాతుల కోసం, సుఖ జీవనం కోసం, విశ్వవిద్యాలయంలో చక్కటి భవిష్యత్తు కోసం ప్రాకులాడుతున్న ఫ్రాన్సిస్ గారి జీవితంలోకి పునీత ఇన్నాసి వారు ప్రవేశించారు. 1529వ సంవత్సరంలో పునీత ఇన్నాసి వారు అతనిలో ఉన్న పాండిత్యాన్ని, తెలివితేటలను గమనించి ఆయనను ప్రభు వైపు మరల్చాలని పట్టుదలతో ప్రయత్నించారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 26వ వచనంలో లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోయిన లాభమేమున్నది అని మనము చదువుకున్నట్లు, లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోయిన లాభము ఏమున్నది అని యేసు ప్రభు మాటలను ఇన్నాసు వారు శౌరి వారితో పలికి పరివర్తన చెందమని, దేవునిలో జీవించమని పలికారు.
అదే మాట పదే పదే ఫ్రాన్సిస్ శౌరివారు ఇన్నాస్ వారి నోటి వెంట వినేవారు. అదే శౌరివారిలో వాక్ అనే విత్తనం మొలకెత్తి వృక్షంగా మారింది. ఫ్రాన్సిస్ శౌరివారు దేవుని కొరకు, సువార్త కొరకు జీవించాలని ఆశించారు. 15 ఆగస్టు 1534వ సంవత్సరంలో ఇన్నాసి వారు, ఫ్రాన్సిస్ గారు, మరో 5 సహచరులు కలిసి యేసు సభకు నాంది పలికారు. ఈ సభ ప్రధాన ఉద్దేశం దేవుని వాక్కును ప్రపంచమంతటా ప్రకటించే వేద వ్యాపకులను తయారు చేసే వేద వ్యాపకం చేయటం ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం. 24 జూన్ 1537లో ఫ్రాన్సిస్ శౌరివారు గురువుగా అభిషేకం పొందారు. సువార్త సేవకై 1542 సంవత్సరంలో పునీత శౌరివారు భారతదేశంలోని Goa పట్టణమందు అడుగుపెట్టారు. Goa లో స్థానిక భాషను నేర్చుకుని అనేక మందికి సువార్తను బోధించారు. ఆయన ప్రార్థన చేసినప్పుడు అనేక అద్భుతాలు జరిగేవని చరిత్ర మనకు చెబుతుంది. కొలది సంవత్సరంలోని 10 లక్షల మందికి జ్ఞానస్నానం ఇచ్చి స్థానికంగా శ్రీ సభను తయారు చేశారు. 21 నవంబర్ 1552లో జ్వర పీడితులై ప్రభువునందు మృతి చెంది ధన్యులైనారు. శౌరివారు 46 సంవత్సరాలు జీవించి పునీతులుగా మారారు. ఆయన పార్థివ దేహాన్ని మొదటిగా షాంగ్ షువాన్ ద్వీపంలో సమాధి చేయగా, ఆ తర్వాత 1553 సంవత్సరంలో మలక్కాలోని పునీత పౌలు గారి ద్వీపానికి తీసుకుని వచ్చి అక్కడ సమాధి చేశారు. ఆయన పుణ్య జీవితం బట్టి ఆ పవిత్ర దేహాన్ని Goa కు 11 డిసెంబర్ 1553 సంవత్సరంలో తీసుకుని రావటం జరిగింది. ఆయన శరీరం ఇంకా కుళ్ళిపోకుండా నిలిచిపోయింది.